హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఏంటి Karapusa తీసుకొచ్చేసింది వీడియో స్టార్టింగ్లోనే అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా అబ్బాయికి తినాలి అని అనిపించిందంట Karapusa. మమ్మీ వేయవా అని అడిగాడు. సో ప్రిపేర్ చేశానండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని వీడియో తీశానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. ఇదిగోండి, Karapusa చేయడం కోసం నేను మెజరింగ్ కప్స్లో పెద్ద కప్తో ఒక కప్ శనగపిండి, రెండు కప్పులు శనగపిండి తీసుకుంటున్నానండి. అదేవిధంగా మరొక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నానండి. రెండింటిని కలిపి జల్లించుకుంటున్నాను. ఇగోండి, ఎంత ఖరాబ్ వచ్చింది, అందుకోసమనే జల్లించుకోవాలి. మనం జంతికలు దీంట్లో వేసిన తర్వాత అది అడ్డుకుంటుందండి, అందుకోసమనే ముందుగా జల్లించుకుని వేసుకోవాలి. ఇగోండి, దానికి సరిపడినంత సాల్ట్, మన టేస్ట్కి సరిపడినట్టు వేసుకోవాలండి. తర్వాత కలర్కి కొంచెం పసుపు, అదేవిధంగా కారం, కొంచెం కొంచెం అంత వంట సోడా కూడా వేసుకోవాలండి. కొంచెం అంత వామ్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకుందామండి. మరీ జారుగా కాకుండా మరీ పల్చగా కాకుండా, అదే టైట్గా కాకుండా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. అంటే మనం జంతికలు దీంట్లో వేసిన తర్వాత ఈజీగా దిగేటట్లుగా కలుపుకోవాలి. ఇదిగోండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను.
ఇలా చిన్న హోల్స్ ఉన్నది వాడుకోవాలండి మనం Karapusa వేయడానికి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టి వేయించకూడదు. ఒకసారి ఒక సైడ్ వేగిందండి, మరొక సైడ్కి టర్న్ చేస్తున్నాను. వేగిపోయిందండి, తీసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి. చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి, పెద్ద టైం ఏం తీసుకోదు. ఇదిగోనండి Karapusa రెడీ అయింది. ఇంకా అయిందండి, కానీ మా వాళ్ళు వేస్తూ వేస్తూ ఉండగానే వేడివేడిగా లాయించేశారండి. చా టేస్ట్ చాలా బాగుందంట. సరే, నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my video. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.